డెంటల్ ఇంప్లాంట్ కూడా మామూలు పళ్ళలాగా ఇన్ఫెక్ట్ అవుతుందని మీకు తెలుసా? అసలు ఇన్ఫెక్షన్ రాకుండా ఏం చేయొచ్చు? ఒకవేళ ఇన్ఫెక్ట్ అయితే ఏం చేయాలి? ఈ విషయాలను తెలుసుకుందాం. తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా మిస్ అవ్వకుండా చూడండి. Viewers, I'm Doctor Vivek Kandanuru, M D S, consultant endodontist and dental implantologist. I'm practicing near S R Nagar, Hyderabad for the past eleven years. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే డెంటల్ ఇంప్లాంట్ని శుభ్రంగా మెయింటైన్ చేసుకోవాల్సిన పద్ధతులు ఇన్ఫెక్ట్ అవ్వకుండా. మొదటిది పర్ఫెక్ట్ టూత్ బ్రషింగ్, క్రమం తప్పకుండా రోజుకి రెండు సార్లు. రెండోది ఖచ్చితంగా డెంటల్ ఫ్లాసింగ్ చేయటం, with handle or without handle. అలా చేయటం వల్ల పళ్ళ మధ్య భాగం చక్కగా శుభ్రపడుతుంది. పళ్ళ మధ్యలో ఏదైనా ఇరుక్కుంటే ఇంటర్ డెంటల్ బ్రష్ సహాయంతో దాన్ని చక్కగా బయటకు తీసేసేయచ్చు. ఇది మూడో పద్ధతి. లేకపోతే అక్కడే ఉంచితే ఇన్ఫెక్ట్ అవుతుంది. టూత్ పిక్ వాడితే ఖచ్చితంగా ఇన్ఫెక్ట్ అవుతుంది. నాలుగో పద్ధతి వాటర్ ఫ్లాసర్. వాటర్ ఫ్లాసర్ అంటే ఒక హ్యాండిల్ ఉంటుందండి ఆ మెషిన్కి. స్పీడ్ జెట్ ఆఫ్ వాటర్ అందులో నుంచి బయటకు వస్తుంది. పళ్ళ మధ్యలో ఇలా పెట్టుకుంటూ వెళితే చక్కగా పంటిని, పంటి మధ్య భాగాన్ని కూడా అది శుభ్రపరుస్తుంది. Water flosser is an excellent aid అనమాట మనకు లేటెస్ట్ అప్డేట్. ఇలా ఈ పద్ధతుల్లో మనం ఇంట్లో చక్కగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఆతో పాటుగా సిక్స్ మంత్లీ వన్స్ లేదా వన్ ఇయర్లీ వన్స్ డెంటల్ విజిట్స్కి వెళుతూ ఉంటే డాక్టర్స్ దాన్ని లైఫ్ని ఎక్స్టెండ్ చేసేటువంటి ప్రొసీజర్స్ ద్వారా సేవ్ చేస్తారనమాట, ఎక్స్టెండ్ చేస్తారు దాని లైఫ్ని. అది ఎలా తెలుసుకోవాలని అనుకుంటే keep following my next video. Signing off, your Doctor Vivek Kandanuru, M D S. Please like, share and follow our channel. See the description below to book appointment with us. Thank you.